Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మే నెల కోసం చాలా మంది ఎదురు చూశారు. ఎందుకంటే మే నెలలో బాబు గారు అద్భుతాలు ఉండబోతున్నాయి, అవన్నీ చూడాలి. ఎందుకంటే అద్భుతాలు ఏంటి, సూపర్ సిక్స్ హామీలు నెరవేర్చబోతున్నారు. ఈ సూపర్ సిక్స్ హామీలో ప్రధానంగా రెండు పథకాలు. ఒకటి అన్నదాత సుఖీభవ రైతులకు సంబంధించి, రెండోది అమ్మఒడి అంటే తల్లికి వందనం. ఏ కార్యక్రమం ఏదైతే ఉందో ఇంటిలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి పదిహేను వేలు, అది ఈ నెలలో మొదలు పెట్టబోతున్నారు. పదిహేను వేల రూపాయల చొప్పున ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి సామాజిక న్యాయం పాటిస్తూ ఇప్పటికే పదవులు ఇస్తున్నారు. ఇప్పటికే మెజార్టీ కార్పొరేషన్లకు చైర్మన్లు, అలాగే డైరెక్టర్లు, ఏఎంసీ చైర్మన్లు పదవులు కూడా భర్తీ చేశారు. మిగిలిన నామినేటెడ్ పోస్టులు త్వరలో భర్తీ చేస్తామని ఇప్పటికే Chandrababu గారు చెప్పారు. ఇది కూడా ఒక సీరియస్ యాజిటేషన్, అంటే ఒక ఇది ఏమంటారు దాన్ని, గుడ్ విజన్ ఒక రకంగా. ఎందుకంటే మే నెల కీలకం ఏంటి, ఇందులో మే నెల ప్రాధాన్యత ఏంటి అంటే భారీ పథకాలు అమలు చేయడం ప్రధానంగా. నిజంగా అంటే మొన్నటి వరకు తల్లికి వందనం కార్యక్రమానికి సంబంధించి ఒక సందిగ్ధం ఉంది. ఆ ఇంట్లో ఎంతమందికి అంతమందికి ఇస్తారన్నారు, ప్రైవేట్ స్కూల్లో చదివిన వాళ్ళ పరిస్థితి ఏంటి, గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి ఇస్తారా అనేది. అలాగే విడతలుగా ఏదో ఇస్తారు, ఒకే విడత కాదు అనేది. అయితే ఇప్పుడు బాబు గారు చెప్పిన దాన్ని బట్టి అలాంటి ఏమీ ఏమీ లేదు, ఒకే విడతలోనే ఇచ్చేయబోతున్నారు అనేది. అంటే ఒక నెలలోనే, ఈ నెలలోనే మొత్తం రేపు అకాడమిక్ ఇయర్కి సంబంధించి ఫస్ట్ది ఇది ఒక రకంగా మొత్తం నాలుగేళ్ళు కదా ఇంకా అధికారంలో ఉండేది. మరి నాలుగేళ్ళు ఇస్తారు, తర్వాత ఐదో ఏడు కూడా ఇస్తారు, క్లారిటీ లేదు. ఏది ఏమైనా తల్లికి వందనం కార్యక్రమం అమలు కాబోతోంది. అలాగే అన్నదాత సుఖీభవ కూడా కార్యక్రమం కూడా ఈ నెలలోనే ఆ డబ్బులు కూడా రైతుల అకౌంట్లో పడబోతున్నాయి. ఒక రకంగా ఇది గుడ్ న్యూసే ఈ నెలలో ఈ రెండు వర్గాల వారికి, అంటే చదువుకుంటున్న చిన్నారుల తల్లిదండ్రులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి, అలాగే ఆ రైతులకు కూడా ఇద్దరికీ గుడ్ న్యూసే. ఆ రైతుల పిల్లలు అది ఉంటే వాళ్ళకి హ్యాపీ, ఒకేసారి ఆ కుటుంబంలో అన్నదాత సుఖీభవ డబ్బులు పడతాయి. ఈ పదిహేను వేలు ఇంట్లో పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి అన్ని పదిహేను వేలు బాగా డబ్బులు అయితే ఆడతాయి ఇప్పుడు ఈ నెల. అలాగే ఖచ్చితంగా ఆ మనీ రొటేషన్ జరుగుద్ది, బయట వ్యాపారాలు కూడా సక్రమంగా జరుగుతాయి, అన్ని లాభసాటిగా నడుస్తాయి. ఏది ఏమైనా మే చాలా కీలకం. ఈ మే నెలలో ఇప్పుడు ఎలాంటి బాబు గారి అద్భుతాలు రేపొద్దున ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనేది ఆ పథకాలు రిలీజ్ అయిన తర్వాత నెక్స్ట్ మంత్ చూడాలి.